లేదంటే రాష్ట్రానికి రావాల్సినటువంటి బడ్జెట్ గురించా, లేదంటే ఇంకేమైనా పెట్టుబడుల గురించా, కంపెనీల గురించా, పోలవరం గురించా, వాటర్ గురించా, what ever చాలా ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ రావాల్సినటువంటి పన్ను చెల్లింపుల చాలా అంశాలు ఉంటాయి. వాళ్ళు ఏమైనా చెప్పొచ్చు. బట్ ఎన్ని చెప్పినా కానీ మీరు కలిసిన తర్వాత కలవడం ఇక్కడ రాజకీయ చర్చనీయాంశంగా మారింది.
అవును అవును.
ఇందులో ఈ భేటీని తెలుగుదేశం పార్టీ జనసేన సక్సెస్ అయింది అన్న లీక్ తోటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు మళ్ళీ ఢిల్లీ బాట పడుతున్నారా, లేదు లేదు మాకే మద్దతు ఇవ్వాలి అన్నట్టు బాట పడుతున్నారు అనుకోవచ్చా? ఎట్లా చూడాలి?
అది నిజంగా కూడా వైఎస్ఆర్సీపీ ప్రతినిధి దానికి ఆన్సర్ చేయాలండి. కానీ ఒకటి మేమేం భావిస్తామంటే, నాకు తెలిసి అమిత్ షా గారే అనుకుంటా, ఒకానొక సందర్భంలో ఇంతటి కరప్ట్ గవర్నమెంట్ నేను ఎక్కడా చూడలేదు అనేటువంటి మాట అమిత్ షా గారే మాట్లాడారు. అలానే ఇప్పుడు అన్నగారు చెప్తున్నట్టుగా చాలా మంది నాకు తెలిసి వాళ్ళ సంబంధించినటువంటి మంత్రుల్ని ఇన్ఛార్జీలుగా వేశారు. వాళ్ళకి సంబంధించినటువంటి మంత్రులు చాలా మంది వివిధ కార్యక్రమాల కోసం రాష్ట్రానికి వచ్చినటువంటి సందర్భం కూడా ఉంది. వచ్చిన ప్రతిసారి కూడా they were quoting the mishappenings in the state, ఏం జరుగుతోంది అనేటువంటి విషయాన్ని కూడా చాలా సందర్భాల్లో వాళ్ళు చెప్పారు. సో మనం దాన్ని కంప్లీట్ గా తీసేయడానికి లేదండి. సో ప్రాబబ్లీ నేను చేస్తున్నటువంటి తప్పుల్ని మీరు కన్సిడర్ చేయకండి అని చెప్పడానికి వెళ్తున్నాడో మాకు తెలియదండి. బట్ it's again నేనేమంటున్నానంటే, we believe in the federal system, we believe ఖచ్చితంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా గనక ఆయన వెళితే రాష్ట్ర ప్రయోజనాల కోసమే వెళ్తున్నారని చెప్పి అయితే మేము భావిస్తాం. ఇప్పుడు అమ్మ మీరెందుకు వెళ్తున్నారు, మీరు ప్రతిపక్షంలో ఉన్నారు కదా, మరి మీరెందుకు వెళ్తున్నారు అని అంటే డెఫినెట్ గా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం సరిగ్గా లేదు కాబట్టి మేము కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలకు చాలా సందర్భాల్లో చెప్పున్నాం. అమిత్ షా గారి దృష్టికి no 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 శ్రీకాంత్ గారు, నేను ఏమంటాను అని అంటే we are giving that explanation అంటున్నా.
మీరు ఎట్లా అయినా వెళ్ళొచ్చు. మీరు రాజకీయంగా పొత్తు కోసం వెళ్ళినా తప్పులేదు, మీరు ప్రతిపక్షంగా రాష్ట్ర ప్రయోజనాల గురించి డిస్కస్ చేయడానికి వెళ్ళినా తప్పులేదు. ఎస్,
చాలా సందర్భాల్లో మా ఎంపీలు కలిసి ఉన్నారు, మా ఎంపీలు రిప్రజెంటేషన్స్ ఇచ్చున్నారు, మా ఎంపీలు పార్లమెంట్ లో మాట్లాడున్నారు. అలానే chandrababu నాయుడు గారు కూడా వెళ్ళి అక్కడ పెద్దల్ని కలిసి ఉన్నారు. లోకేష్ గారు మొన్న ఏమంటారు అంటే chandrababu నాయుడు గారి మీద అక్రమ కేసులు పెట్టినప్పుడు లోకేష్ గారు కూడా this is what is happening in the state అనేటువంటి చెప్పున్నారు. pawan kalyan గారు చాలా ఈవెన్ జియో నెంబర్ 1 విషయంలో కావచ్చు చాలా సందర్భాల్లో pawan kalyan గారు చెప్పున్నారు. So because that is a process, federal system లో అది ప్రాసెస్ గా మనం చూస్తాం. నేనేమంటాను, అదే సిస్టమ్ లో భాగంగా మీరు రాష్ట్ర ప్రయోజనాలు వేటి కోసం వెళ్తున్నారు, మీరు వెళ్ళొచ్చిన తర్వాత అయినా సరే సడన్ ట్రిప్ అని మీరు అంటున్నారు, ఎందుకు ఏమిటి అనేది వాళ్ళు చెప్పాలి. కానీ ఒకవేళ మీరు నిజంగా రాష్ట్రం కోసం వెళ్తే ఏం సాధించారు 5 ఏళ్లలో, మీరు ఎన్నిసార్లు కలిసి? ఎందుకంటే ఈ ప్రశ్న మేము అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు మమ్మల్ని చాలా సందర్భాల్లో పోస్ట్ చేశారు, దాన్ని వ్యంగ్యంగా మాట్లాడారు, చాలా సందర్భాల్లో ఎద్దేవా చేశారు. వెళ్ళి బొకేలు ఇచ్చేసి ఏమంటారు మొమెంటోలు ఇచ్చేసి వస్తున్నారు అని చెప్పి ఎన్ని బొకేలు ఇచ్చారు అని చెప్పి చాలా సందర్భాల్లో అసెంబ్లీలో కూడా కూర్చొని మాట్లాడారు. మేము అంత ఇదిగా మేము మాట్లాడట్లేదు. కానీ మేము ఒకటే అడుగుతున్నాం, మీరు ఎన్నిసార్లు కలిసి ఉన్నారు? ఎందుకంటే మీరు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టలేదు కాబట్టి we are compelled to ask you, ఎన్నిసార్లు మీరు కలిసి ఉన్నారు, ఏ ఏ విషయాల మీద మీకు ఒక సానుకూల స్పందన వచ్చింది, ఏ ఏ విషయాల మీద మీరు కేంద్రంతో ఫైట్ చేస్తున్నారు లేదా ఆన్ గుడ్ టర్మ్స్ మీరు మాట్లాడున్నారు, ఏదన్నా ఒకటైతే మీరు చెప్పాలి.
రమేష్ గారు ఇప్పటివరకు కలిసిన ప్రతిసారి ఏ అంశం పైన కలవడం జరిగింది?
శ్రీకాంత్ గారు, శ్రీకాంత్
ఏ విషయం?
రవి
గారు, మాకు ఎవరో అవకాశం
యా వస్తాను రవికిరణ్ గారు, I come back to you. మీ దగ్గరకు వస్తాను ఒకసారి.
వద్దా? ఎగ్జిట్ అయిపోమంటారు మిమ్మల్ని?
వైసీపీ ఆన్సర్ తీసుకొని భారతీయ జనతా పార్టీకి వస్తాను.
అలా కాదు సార్, ఇదేంటండి మాకు అవకాశం ఎవరా?
యా
మీరు ఇందాక నుంచి వెయిట్ చేస్తున్నాం,
మీరే ప్రధాన పాత్రలో మీరే ఉన్నారు రవికిరణ్ గారు, ప్రధాన పాత్ర మీదే.
చెప్పనివ్వండి సార్ మమ్మల్ని.
I come to you, I come to you, no I come to you, I come to you.
మాకు మిగతా ప్యానలిస్ట్ కూడా టైం ఇవ్వండి. Time ఇవ్వకపోతే ఎలా మీరు?
YCP answer తీసుకొని మీ దగ్గరకు వస్తాను. వైసీపీ
సార్ మీరు సిస్టమ్ ఫాలో అయితే మంచిదండి.
రవికిరణ్ గారు, రవికిరణ్ గారు, రవికిరణ్ గారు, రవికిరణ్ గారు, మీరు నా పూర్తి డిబేట్ చూడండి, ఎవరెవరికి ఎంత టైం వస్తుంది, ఎవరెవరికి మాట్లాడే అవకాశాలు ఇస్తున్నారు.
మమ్మల్ని మీరు సరైన సమయం ఇవ్వట్లేదు. మీరు
నేను మొదలు పెట్టిందే మీతో.
ఇప్పుడే చూస్తారు sir, 3 సార్లు టీడీపీకి ఇచ్చారు, మాకేమి ఇచ్చారు అవకాశం?
I come to you, I come to you, I come to you, I come to you. ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి ఒక ప్రశ్న రావడం జరిగింది, దానికి ఆన్సర్ వైసీపీ ఇస్తే ప్రజలకు క్లారిటీ వస్తుంది. I come back to you, మీ దగ్గరకు వస్తాను.
మరి ఇందాక ప్రత్యేక కూడా చర్చ జరిగింది, నాకు ఇవ్వలేదు మీరు టైము.
డెఫినెట్లీ డెఫినెట్లీ మీ పెద్ద పాత్ర సార్, కేంద్రంలో ఉన్నారు. I come back to you.
లేదు sir, me you are not fair. If this is the case then I'm sorry.
No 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 yeah, I come to you, I come to you. నేను మీకు టైం ఇస్తాను.
సరే శ్రీకాంత్ గారు మాట్లాడిన బీజేపీ ఆయన కూడా మాట్లాడితే నేను సమాధానం చెప్తాను.
రమేష్ గారు డన్.
ఆయన కూడా మాట్లాడిన ఉండండి, అందరికీ కలిపి
Thank you sir, thank you.
Yeah రవికిరణ్ గారు మాట్లాడండి.
సమాధానం చెప్తాను.
యా వైసీపీ రెడీ మీకు answer ఇవ్వడానికి.
Okay, ఇందాక ప్యానలిస్టులు మన విశ్లేషకులు వారు ఒక్క మాట అన్నారు, ఇది భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఎప్పుడు ఏ పార్టీతో పొత్తు లేదని. అది కరెక్ట్ కాదండి, కొంత మీరు ఒకసారి చూసుకోండి. మేము జనవరి 16, 2020లో జనసేనతో పొత్తులో వెళ్ళాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము చెప్తుంది ఒకటే, రాష్ట్రంలో మూడో ప్రత్యామ్నాయం రావాలి. ఆ రోజు కూడా మేము ఇచ్చిన జాయింట్ స్టేట్మెంట్ ఏంటి, టీడీపీ వైసీపీకి సమదూరం పాటిస్తూ ఒక మూడో ప్రత్యామ్నాయంగా వెళ్తా ఉన్నాం. ఈ రోజు కూడా మేము జనసేన పొత్తులో ఉన్నాను అని అంటున్నాం, అంతేగాని లివ్వుని ఇప్పుడు అన్నాం. అది ఒకటి. రెండు, ప్రత్యేక హోదా గురించి చాలా చర్చ జరిగింది కాబట్టి ఒకసారి స్పష్టం చేయదలుచుకున్నాను. ప్రత్యేక హోదాకి అంటే అధిక నిధులు, ప్రత్యేక హోదాకి ఇది 14 రాజ్య సంఘం తర్వాత మారిన పరిస్థితుల్లో ప్రత్యేక హోదా బదులు ప్రత్యేక ప్యాకేజీ తీసుకోవడం జరిగింది. దాన్ని కేంద్ర కేబినెట్ కూడా ఆమోదించింది. కేంద్ర కేబినెట్ ఆమోదించిన తర్వాత రాష్ట్ర అసెంబ్లీకి పంపితే రాష్ట్ర అసెంబ్లీలో కూడా ఆమోదించి ఆ పూర్తి స్థాయిగా ఆమోదించి పంపించారు. ఆ తర్వాత దాని మీద ప్యాకేజీ అమలు మీద ఇటీవల జూలై 26, 2022న జీవీఎల్ నరసింహారావు గారు పార్లమెంట్ లో ప్రశ్న అడిగారు. అయ్యా మీరు ప్రత్యేక హోదా బదులు ప్రత్యేక ప్యాకేజీ ఇస్తా అన్నారు కదా, ఇప్పటి వరకు ఏదన్నా డబ్బులు ఇచ్చారా రాష్ట్ర ప్రభుత్వానికి అని అంటే కేంద్ర ఫైనాన్స్ మంత్రి గారు ఎవరో పంకజ్ చౌదరి గారు, ఫైనాన్స్ సహాయ మంత్రి గారు స్పష్టంగా ఇచ్చినటువంటి సమాధానం ఇది 26 జూలై 22న ఇప్పటి వరకు 8,000 కోట్ల రూపాయలు ప్రత్యేక ప్యాకేజీ మీద ఇవ్వటం జరిగింది. 8,000 కోట్లు ఇవ్వటం జరిగింది. ఇవన్నీ వివిధ ప్రాజెక్ట్స్ దాన్ని ఇప్పటి వరకు 8,000 కోట్లు ఇవ్వటం జరిగింది అని చాలా స్పష్టంగా చెప్పారు. ఈ రోజుకి ప్రత్యేక ప్యాకేజీ అమల్లో ఉంది. ఇప్పటికీ సుమారు 10,000 కోట్ల పైన ఇచ్చుంటారు. అలాగే పారిశ్రామిక రాయితీల గురించి కూడా కేంద్ర ఫైనాన్స్ మంత్రి గారు 30 సెప్టెంబర్ 2016 కూడా రిలీజ్ చేశారు. 5 ఏళ్ల పాటు 2015 నుంచి 2020 వరకు రాష్ట్రానికి పారిశ్రామిక రాయితీలు కూడా 30% ఇవ్వడం జరిగింది. సో ప్రత్యేక ప్యాకేజీ మనం తీసుకుంటున్నాం, పారిశ్రామిక రాయితీలు తీసుకున్నాం. ఎంత తీసుకున్నా కూడా విషయాలు నిజాలు చెప్పకుండా కేవలం రాజకీయం కోసమే ఇక్కడ ప్రాంతీయ పార్టీలు బురద జల్లుతున్నాయి. pawan kalyan గారు కూడా జనవరి 16, 2020 వారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ స్పష్టంగా చెప్పారు, ప్రత్యేక ప్యాకేజీ వల్ల ఎంత లబ్ధి చేకూరుతుందో నాకు ఇప్పుడే అర్థమైంది. వారు ఏమన్నారంటే ప్రత్యేక ప్యాకేజీ గురించి బీజేపీ నేతలు వివరిస్తే దానివల్ల ఎంత ప్రయోజనం నాకు తెలిసిందన్నారు pawan kalyan గారు. సో అందుకనే రాజకీయాల కోసమే ఎన్నికలు వచ్చేసరికి భారతీయ జనతా పార్టీని అడ్డుకుంటా ఈ ప్రయత్నం చేస్తున్నారు. మరో విషయం, రైల్వే జోన్ అన్నారు ఆయన. రైల్వే జోన్ ఇది ఫిబ్రవరి 2019 రైల్వే జోన్ ని కేంద్ర కేబినెట్ ఆమోదించేసింది. అయితే దానికి సంబంధించినటువంటి భూమి 53 ఎకరాలు ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు. మొన్నే ఇటీవల కలెక్టర్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంటంటే, జనవరి మాసంలోనే మేము లేఖ రాసాం, కేంద్ర రైల్వే బోర్డుకి తీసుకోమని. మరి జాబ్ ఇప్పుడు వరకు భూమి ఇవ్వకుండా ఇప్పుడు లేఖ రాసి మరి ఇంకా రైల్వే జోన్ ఇవ్వలేదంటే భారతీయ జనతా పార్టీ మీద బురద జల్లడమే కదా. సో ఇలా ఇటువంటి అంశాలతో బురదలే కాలం పెట్టున్నారు. మరొకటి ఏమన్నారు, వైసీపీ బీజేపీ రెండు కలిసే ప్రయాణం చేస్తున్నారని చెప్పి మీరు చాలాసార్లు అంటున్నారు శ్రీకాంత్ గారు. నేను ఒకటి చెప్తున్నాను, భారతీయ జనతా పార్టీకి వైసీపీ పార్టీల పరంగా ఎటువంటి సంబంధం లేదు. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజ్యాంగ పరంగా సమాఖ్య స్ఫూర్తితో పనిచేయవలసిన అవసరం ఉంది. కేంద్రం ఉంది 140 కోట్ల ప్రజల యొక్క సంక్షేమ అభివృద్ధి కోసం, రాష్ట్రం ఉంది 5 కోట్ల ప్రజల కోసం. అలా ఆ యొక్క రాజ్యాంగ పరమైన అంశాలే సహకరించుకుంటారు తప్పితే పార్టీ పరంగా కాదు. అయితే పార్లమెంట్ లో బిల్లు కూడా మీరు అన్నారు, పార్లమెంట్ లో బిల్లు వైసీపీ కాదు, టీడీపీ కూడా, అలాగే పక్కనున్న బీజేడీ కూడా, మొన్న కాంగ్రెస్ కూడా. ఇది మహిళా బిల్లుకి కాంగ్రెస్ పార్టీ కూడా సపోర్ట్ చేసింది. దేశ ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చే బిల్లుకి ఆయా పార్టీలు వాళ్ళు స్టాండ్ చెప్పాలి. ఆ స్టాండ్ చెప్పడానికి ఎస్ఓ నో వాకౌట్ చేయాలి, సమర్థించవచ్చు, విభేదించవచ్చు. ఇప్పుడు టీడీపీ మహానాడులోనే తీర్మానం చేశారు. ఎప్పుడు మే 22, 2021 మహానాడులో తీర్మానం, ఇది కేంద్రానికి మద్దతు. అంటే మీ ఉద్దేశం ఇప్పుడు టీడీపీ, వైసీపీ, బీజేపీ, కాంగ్రెస్ ఎన్ని కలిసిపోయినట్ట? అనవసరంగా అన్ని కలిపేసి మీరు ఒక దుష్ప్రచారం చేసే పని పెట్టుకోవద్దు. ఇంకోటి అన్నారు మీరు, 175 175 రావాలంటే కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ కావాలా? ఎవరంటే కేంద్ర ప్రభుత్వం ఎలా ఇస్తారంటే మీరు ప్రజల యొక్క మద్దతు ఉంటే 175 170 వస్తారు. కానీ ఇక్కడ పోలింగ్ బూత్ల్లో ఓట్లు వేసేది కేంద్ర ప్రభుత్వమా లేదా 4 కోట్ల 7 లక్షల రాష్ట్ర ప్రజల? ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేసే విధంగా మీ యొక్క వ్యాఖ్యలు ఉన్నాయి. తప్పనిసరిగా తప్పది. ప్రజల యొక్క ప్రజాస్వామ్య యొక్క హక్కు ఉపయోగించుకొని ప్రభుత్వాలు ఎంచుకుంటారో పడేసుకుంటారో ప్రజలు ఇష్టం. అంతేకాని కేంద్ర ప్రభుత్వం ఎవరండి డిక్టేట్ చేయడానికి? ప్రభుత్వాలు ఏం డిక్టేట్ చేయవు. దయచేసి మీరు గమనించాలి.
ప్రత్యేక హోదా అనేది ముగిసిపోయిన అధ్యాయమే, ప్రత్యేక ప్యాకేజ్ ఉంది, సో దానికి కట్టుబడి ఉన్నారు. గతంలో వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు కూడా దానికి పాజిటివ్ గానే ఉన్నాయి. ప్రత్యేక హోదా అనేది ఒక రాజకీయ ఆయుధంగా వాడుకుంటున్నాయి పార్టీలను మాట్లాడుతున్నారు.
Yes, that's right, that's correct.
Yeah yeah Ramesh గారు, వైసీపీ.
ఓకే శ్రీకాంత్ గారు, నేను చెప్పనండి. ఇప్పటి వరకు బీజేపీ అయిన పెద్దిరెడ్డి రవికిరణ్ గారు అన్ని విషయాలు కూడా చాలా చక్కగా వివరించారు. కేంద్రంలో ఉన్న ప్రభుత్వానికి, రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలకి అక్కడ ఉన్న వాళ్ళు పెట్టే బిల్స్ బట్టి ఏది దేశ ప్రజలకి రాష్ట్ర ప్రజలకు అవసరం ఉంటాయో వాటిని సపోర్ట్ చేస్తారు. అవసరం లేదనుకుంటే సపోర్ట్ చేయరు. అది పార్టీల యొక్క ఇంట్రెస్ట్. ఇప్పుడు ఆయన చూపించారు టీడీపీ కూడా కొన్ని బిల్స్ సపోర్ట్ చేసిందని చెప్పి. ఆ విధంగా కేంద్రంతో జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా చెప్పుకుంటూ వచ్చారు, కేంద్ర ప్రభుత్వంతో మేము సఖ్యతగా వెళ్ళటానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రయోజనాల కోసం మేము సఖ్యతగా వెళ్తాం తప్ప విభేదించే పరిస్థితులు ఉన్నప్పుడు విభేదిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో బీజేపీ తోటి
మీరు విభేదించిన సందర్భాలు ఏమైనా చెప్తారా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం పెట్టిన బిల్స్ అన్ని కూడా బాగున్నాయి కాబట్టి విభేదించిన సందర్భాలు చాలా తక్కువ, చాలా తక్కువ అండి. ఇప్పుడు ఎందుకంటే బీజేపీ అది బీజేపీ వాళ్ళని సపోర్ట్ చేయడం కాదు, ప్రజలకు ఉపయోగపడే బిల్స్ అయితే
రవికిరణ్ గారు ఒక మాట అన్నారు, ప్రత్యేక ప్యాకేజ్ సంబంధించి ఇప్పటికీ నడుస్తానే ఉంది, ప్రత్యేక హోదా అనేది రాజకీయ అంశం, దాంతో అది అంటే దీనికి ఆయుధంగా వాడుకుంటున్నాయి అధికార పార్టీ అయినా ప్రతిపక్షాలైనా అంటూ ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది. గతంలో pawan kalyan చేసినటువంటి వ్యాఖ్యలే కానీ, chandrababu నాయుడు చేసినటువంటి వ్యాఖ్యలే కానీ ఇప్పుడు ఈ మాటల్లో మొత్తం క్లియర్గా కనిపిస్తున్నాయి. ప్రత్యేక హోదా అనేది ఒక రాజకీయ ఆయుధం, ఇదే ఆయుధాన్ని ఉపయోగించి కేంద్రం మెడలు వంచైనా సరే ప్రత్యేక హోదా తీసుకొస్తామని చెప్పినటువంటి వైసీపీ ఫెయిల్ అయిందా? ప్యాకేజ్ తోటే సర్దుకున్నారా మీరు కూడా?
మేము ప్యాకేజ్ తోటి సర్దుకుని ఉండుంటే మోడీ గారు వైజాగ్ వచ్చినప్పుడు ఆ వైజాగ్ సభలో మోడీ గారు ఎదురుగా ప్రత్యేక హోదా ఈ రాష్ట్రానికి కావాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అడగరు కదండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన స్టాండ్ ని మోడీ గారికి డైరెక్ట్ గా చెప్పడం జరిగింది.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు వేరే చేశారు కదా,
ఇప్పుడు ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది బీజేపీ చేతుల్లో, కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఉంది కాబట్టి బీజేపీ మోడీ గారు ఇవ్వాలి అది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి స్టాండ్ ఏంటండి, ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలి అన్నదే జగన్మోహన్ రెడ్డి గారి స్టాండ్.
ఏం చేశారు ఆ స్టాండ్ కోసం? ఏం చేశారు మీరు?
అవును, ఎన్నోసార్లు మోడీ గారికి చెప్పడం జరిగింది, ఏమంటే ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తే ఇంకా ఈ రాష్ట్రం ముందుకెళ్తుంది, ఈ రాష్ట్రం ఇంకా అభివృద్ధి చెందుద్ది అని చెప్పి ఆయన ఎన్నోసార్లు రిప్రజెంట్ చేయడం జరిగింది.
మరి ఇదే మేము కూడా చెప్పాం కదా.
అంటే ఎందుకు కేంద్రంతో తలగొక్కోవడం ఎందుకు, ఇక్కడ నుంచి నిరసన తెలపడం ఎందుకు? అంటే ఇప్పుడు ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర దీక్ష చేస్తే మోడీ దాకా పోతుందో లేదో అన్నది కూడా సందేహమే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో. అది చాలా బలంగా ఒక రాష్ట్ర ప్రజానీకం మొత్తం కలిసి ఓ నిరసన వ్యక్తం చేయాలి. ఆ నిరసనకు అధికార పార్టీయో ప్రతిపక్షమో ఎవరో ఒకరు నాయకత్వం వహిస్తే అదొక ఉద్యమం లాగా మారుద్ది. ప్రత్యేక హోదా అనేది ప్రజలందరికీ ఒక సెంటిమెంట్ లాగా మారిపోయింది. ఈ సెంటిమెంట్ ఆయుధంగా తీసుకొని రాజకీయ పార్టీలన్నీ ముందుకు పోతున్నాయి. దాంట్లో భాగంగా మెడలు వంచి కొట్లాడతామని చెప్పేసి మీరు అధికారంలోకి రావడం జరిగింది. ఇంకా చాలా అంశాలు చెప్పడం జరిగింది అధికారంలోకి వచ్చే ముందు. బట్ ఎందుకు రాష్ట్రం నుంచి వెళ్లాల్సినటువంటి పన్నుల్లో ఒక్క రోజు రెండు రోజులు ఆపితే ఈ నిరసన కేంద్రానికి తగులు కదా ఈ సెగ. ప్రత్యేక హోదాకు సంబంధించి కేంద్రం నుంచి ఏదో ఒక రెస్పాన్స్ వచ్చు కదా.
మీరు చెప్పడం చాలా ఈజీ సార్, కానీ అక్కడ చేయడం వచ్చేటప్పటికి చాలా విషయాలు అక్కడ ఉంటాయి.
సో మేము చేయలేము, ప్రత్యేక హోదాకు సంబంధించి మేము గట్టిగా ఫైట్ చేయలేమని మీరు ఒప్పుకుంటున్నారు.
ఎందుకంటే
చెప్పినంత ఈజీగా చేయడం కాదని.
ఎందుకు ఫైట్ చేయట్లేదంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు జ్యోత్స్నా గారు చెప్పడం జరిగింది, అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో స్టేట్మెంట్ ఇచ్చారని చెప్పి. అధికారంలోకి రాకముందే జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ అయిన తర్వాత కేంద్రంలో మనం అందరి మద్దతుతో ప్రభుత్వం వస్తే ప్రత్యేక హోదా మనం సాధించుకోగలం అని చెప్పి చెప్పడం జరిగింది.
ఎలక్షన్ అవడం అంటే అధికారంలోకి రావడమేగా
ఆయన ఆ రోజు జ్యోత్స్నా గారు కూడా మా పార్టీలోనే ఉన్నారు.
సార్. నేను ఏ రోజున వైఎస్ఆర్సీపీలో లేను సార్, దయచేసి నా మీద ఇలాంటి అభాండాలు వేయకండి.
నో నో నో,
నేను ఏ రోజున వైఎస్ఆర్సీపీలో లేను.
అంటే మీరేమైనా బహుశా ఆయన ఏమైనా అటు ఇటు ఏమైనా చేంజ్ అయ్యి ఉండొచ్చు బహుశా.
నేను ఆయనే ఉన్న డ్యూటీ ఉన్నారు సార్. నేను ఏ రోజున వైఎస్ఆర్సీపీలో లేను.
నేను అటు ఇటు ఏం లేనండి, నేను ఎప్పుడు వైఎస్ఆర్సీపీనే.
నేను ఈవెన్ శ్రీకాంత్ గారికి తెలుసు, ప్రజలందరికీ తెలుసు, నేను ఒక ఇండిపెండెంట్ అనలిస్ట్ గా ఉన్నదాన్ని. నేను 2019 డిసెంబర్లో తెలుగుదేశం పార్టీలోకి వచ్చాను. మీ పార్టీలో నేను ఏ రోజు లేను. దయచేసి ఇలాంటి స్టేట్మెంట్స్ పాస్ చేయకండి. ఇంకొక విషయం సార్, ఒక చిన్న point before other panelist take over. కేంద్ర ప్రభుత్వంలో చేతిలో ఉంది అని వాళ్ళు ఒప్పుకున్నప్పుడు మేమేం చేయలేం, చెప్పినంత ఈజీ కాదు అని వాళ్ళు చెప్పినప్పుడు, మరి మేము అధికారంలో ఉన్నప్పుడు మా మీద అంత విపరీతంగా బురద జల్లి మీరే చేస్తున్నారు మీరే చేస్తున్నారు. ఇప్పుడు రవికిరణ్ గారు అంత క్లారిటీతో చెప్పారు, ఎస్ మేము ప్రత్యేక హోదా ఇవ్వలేం కాబట్టి మేము ప్రత్యేక ప్యాకేజీ ఇచ్చామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆ రోజున కేంద్ర మంత్రిమండలిలో కూడా ఒక తీర్మానం చేసి they given the benefits for the state అని కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీకి సంబంధించిన ప్రతినిధి కూడా చెప్తే, వీళ్ళు వాళ్ళ రోజున వచ్చి మీరేం చేయలేదు మీరేం చేయలేదు అని ఆ రోజున మరి మమ్మల్ని అంత అభాండాలు మా మీద వేసి రోడ్ల మీదకి వచ్చి పిల్లలు, చిన్న చిన్న పిల్లల చేత కూడా మాకు ప్రత్యేక హోదా రావాలి రావాలి అని చెప్పి చెప్పినటువంటి మీరు వీళ్ళ మాట వీళ్ళు వాళ్ళ రోజున మాట తప్పుతుండొచ్చు, ఎందుకంటే వాళ్ళకి అది అలవాటు అయిపోయింది. కానీ ఆ రోజున వాళ్ళు చెప్పిన మాట ఇదే, మెడలు వంచైనా ప్రత్యేక హోదా తెస్తామన్నారు. అండ్ we explained, మేము అడిగినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసాం, ప్రత్యేక ప్యాకేజీ ఒప్పుకున్నప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసాం, ప్రతిసారి కూడా మేము ప్రజలకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాం. వీళ్ళు వాళ్ళ రోజున యావంత ఈజీయా అంటే, మరి మేము అధికారంలో ఉన్నప్పుడు, రాష్ట్ర ప్రభుత్వంగా మేము ఉన్నప్పుడు ఆ రోజున మీరు ఆ మాటలు ఎందుకన్నారు?
మరి మీరు ఎందుకు బయటకు వచ్చారండి?
ఏ విధమైనటువంటి ఆన్సర్ ఇవాళ ప్రజలకు చెప్తారు మీరు?
ఇది జరగదని చెప్పి ప్రజలకు చెప్పొచ్చుగా, మీరు ఎందుకు బయటకు వచ్చారు అంటే రాజకీయ అవసరాల కోసం ప్రజలు మళ్ళీ చేయడానికి ఓట్లు వేయించుకోవడానికి వచ్చారా?
వైసీపీ ట్రాప్ లో
సార్ మీరు ఏం మాట్లాడతారండి?
వైసీపీ ట్రాప్ లో పడ్డారు,
సార్ మీరు ఏం మాట్లాడతారు? ప్రజలకి చెప్తూనే మేము బయటకు వచ్చామంటుంటే, మేము ప్రజలకి
అలా కదండి, మీరు
వైసీపీ ట్రాప్ లో పడ్డారండి,
చెప్పాము, మేము బయటికి వచ్చాము. మీరు ఉండొచ్చు.
రాజశేఖర్ గారు నేను మాట్లాడచ్చా?
రాజకీయ అవసరాలు ఎక్కడ సార్?
రాజశేఖర్ గారు,
మోడీ గారు అదే చెప్పారు కదా.
అక్కడ రాజకీయ అవసరాలు ఎక్కడ అసలు?
రాజశేఖర్ గారు,
ట్రాప్ లో పడ్డారండి.
రాజకీయ అవసరాలు ఎక్కడ సార్? రవికిరణ్ గారు వారు అనే మాట రాజకీయ అవసరాలు అంటున్నారు.
రాజశేఖర్ గారు,
రాజకీయ అవసరాలు ఎక్కడ సార్
అవును, మరి మీరు
అలా
అంటున్నాను నేను.
ప్రజల్లో మోసం
కాదండి.
మీరు మీకు చేతన సార్ ఇవాళ రాజకీయ అవసరాలు అంటే మేము మాట్లాడాలి.
చేసి మళ్ళీ ఓట్లు వేయించుకోవడానికి వచ్చారు బయటికి బీజేపీ నుంచి.
మీ రాజకీయ అవసరం కోసం ఆ రోజున ప్రత్యేక హోదా అనే ఒక అంశాన్ని మీరు ట్రంప్ కార్డుగా వాడుకున్నారు. మీ రాజకీయ అవసరాల
అవునండి,
రాజశేఖర్ గారు మాకు ఒక్కసారి అవకాశం ఇస్తే దయచేసి, ఇంకా అలాగే టైం అయిపోతుంది.
కోసం ఆ రోజున సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని మీరు ట్రంప్ కార్డుగా వాడుకున్నారు. ఇలా ఎన్ని తీసుకుందాం? సిపిఎస్ రద్దు వారం రోజుల్లో
రాజశేఖర్ గారు, రాజశేఖర్
ఒక్క నిమిషం.
చేస్తామన్నది వాళ్ళు కదా.
గారు టైం అయిపోతుంది, ఒకసారి మాకు అవకాశం ఉంది సార్ ప్లీజ్.
రమేష్ గారు, రమేష్ గారు,
శ్రీకాంత్ గారు, శ్రీకాంత్.
రమేష్ గారు అంటే ఆ రమేష్ గారు నేను తెలియట్లేదు, దయచేసి జనసేన రమేష్ అని చెప్పండి.
జనసేన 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 రమేష్ గారు.
Thank you, thank you, thank you sir.
Janasena Ramesh గారు
Sir ఇక్కడ దయచేసి ఆ ప్యానెల్లో ఉన్న సభ్యులందరికీ కూడా మరొకసారి నా వినతి ఏంటంటే, ప్రత్యేక హోదా అన్నది అయిపోయిన విషయాన్ని ప్రజలు కూడా ఒప్పేసుకున్నారు. దయచేసి ఈ ప్రత్యేక హోదా అన్నది షర్మిలారెడ్డి గారు కొత్తగా రాజకీయం చేసుకోవడానికి వాడుకుంటున్నారు. ఆ పదాన్ని మనం దయచేసి వదిలేద్దాం. దయచేసి మనందరం కూడా ప్రత్యేక ప్యాకేజీకి తెలుగుదేశం ఒప్పేసుకుంది, వైసీపీ ఒప్పేసుకుంది, ప్రజెంట్ నడిచే ట్రెండ్ అంతా కూడా ప్రత్యేక ప్యాకేజీ, రాష్ట్ర డెవలప్మెంట్ అంతే.
వైసీపీ ఎక్కడ ఒప్పుకోలేదండి.
సరే సరే, ఇక అంటే ప్రజలు చెప్తారు అన్నయ్య గారు, మీరు మనం ఎంత దెబ్బలాడినా ఇవన్నీ ఇక ప్రత్యేక హోదా దయచేసి ఆపేద్దాం.
ఇప్పుడు ఒప్పుకోలేదంటే ప్యాకేజీని యాక్సెప్ట్ చేస్తున్నారు కదా.
అంటే అంటే నా మాట వినండి సార్, దయచేసి ఏంటంటే ఒక మొత్తం డిబేట్ 1 అవర్ ప్రత్యేక హోదా మీదకి వెళ్ళిపోయింది తప్ప ఈ సీట్ల సర్దుబాటు మీరు మొదలెట్టారు, అది పోయింది.
రమేష్ గారు మాట్లాడండి. యా.
ఒకటి మాత్రం వాస్తవం, ఈ రాష్ట్రంలో ప్రజలు పూర్తిగా వైఎస్ఆర్సీపీని వద్దనుకునే పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు. దానికి వైఎస్ఆర్సీపీ మన రమేష్ అన్నయ్య గారు ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా ప్రజలు పూర్తిగా వైఎస్ఆర్సీపీని ఈ రాష్ట్రం నుంచి పారదోలే విధంగా ప్రజలందరూ ఈ భయంకరమైన పరిపాలన వద్దనుకుని ఏదైతే ఆయన మౌలిక వసతులను పక్కన పెట్టి సంక్షేమ పథకాలంటూ విచ్చలవిడిగా పంచుతున్నటువంటి డబ్బుని, అలాగే అప్పుల రూపేణ పిల్లల భవిష్యత్తుని తనకున్న మద్యం వ్యాపారం మద్యాన్ని కూడా తాకట్టు పెట్టి తెచ్చుకున్నటువంటి ఈ డబ్బుని పంచుతూ వెళ్ళిపోతున్నటువంటి ఈ పాలన అభివృద్ధి లేకుండా విద్య, పిల్లలకు విద్య, చదువుకున్న విద్యార్థులకు ఉపాధి అవకాశాలు లేకుండా విద్య వైద్యను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి ఈ గవర్నమెంట్ ని పారద్రోలే విధంగా జనాలందరూ ప్రజలందరూ కూడా ఈ ఎలక్షన్ ఎప్పుడు వస్తుందని ప్రజలు వెయిట్ చేస్తున్నారు. అలాగే పార్టీలుగా జనసేన పార్టీ, టీడీపీ పార్టీ, అలాగే బీజేపీ పార్టీ ఖచ్చితంగా కలిసే వస్తాయి. ఇక్కడ మాకు సమాచారం ఉండదు తర్వాత విషయం. ప్రజలు పూర్తిగా మేము చెప్పేది ఏంటంటే ఇక్కడ అనలిస్ట్ గా ఉన్న మాకు సమాచారం లేకపోయినప్పటికీ కూడా పూర్తిగా పై రాజకీయం జరుగుతుంది. అలాగే chandrababu నాయుడు గారు పొద్దున్న చెప్పింది కూడా ఏంటంటే బీజేపీకి దేశ ప్రయోజనాలు ఎంత ముఖ్యమో ఆ రాష్ట్ర ప్రయోజనాలు నాకు అంతే ముఖ్యమని chandrababu నాయుడు చెప్పడం ద్వారా మనకు అది సూచన ఈ పొత్తు విషయం మీద జరుగుతుంది చర్చ అనేది ప్రజలందరికీ అర్థమైంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో పొత్తుల్లో ఎదరికి వెళ్ళి రాష్ట్రంలో వైసీపీని తరుగుతూ జనసేన, టీడీపీ, బీజేపీ ప్రభుత్వం ఖచ్చితంగా ఏర్పడే విధంగా మా నాయకుడు pawan kalyan గారు కృషి చేస్తున్నారని, ఆ కృషి సత్ఫలితాలు తొందరలో మేము చూస్తామని చెప్తూ ఇంకొక మాట నేను చెప్పేది ఏంటంటే, ఇందాక ఎంపీలుగా మేము కొట్లాడాము అని చెప్పారు రమేష్ గారు. ఎంపీలుగా కొట్లాడిందంటే నిన్న కూడా విజయసాయి రెడ్డి గారు మాట్లాడింది ఏంటంటే తెలంగాణ నుంచి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొడతామని చెప్తున్నారు ఆయన. ఎందుకంటే పూర్తిగా అభద్రతా భావంతో వైఎస్ఆర్సీపీ భయానికి లోనై ఖచ్చితంగా ఈ ప్యానల్ రేపొద్దున ఈ వీళ్ళందరూ ఏకమై ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే నా పరిస్థితి ఏంటి, బీజేపీ అడ్డుకు వెళ్ళిపోతామని భయంతో మా వైపుకు రావాలనే ఒక ఈ ఉద్దేశాన్ని ప్రొజెక్ట్ చేసే విధంగా పార్లమెంట్ లో మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొడతానంటే ఆయన విజయసాయి రెడ్డి గారు మరి ఏ రకంగా మాట్లాడారు? ఆయన ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కూడా సమాధానం చెప్పాలని, వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా ఈ విషయం మీద సమాధానం చెప్పాలని నేను చెప్తా ఉన్నాను, డిమాండ్ చేస్తున్నాను. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొడతాం, అయ్యా మీరు దయచేసి బీజేపీ ప్రజలు మాకు మద్దతు ఇవ్వండి, మేము ఇక్కడ స్ట్రాంగ్ గా ఉన్నామని చెప్పుకోవడానికి మీరు పడుతున్న తాపత్రయాన్ని ప్రజలు చూసి నవ్వుకున్నారు. చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా బీజేపీ దగ్గర ఉన్న ఎనాలిసిస్ ప్రకారం పెద్దలు మోడీ గారి దగ్గర కావచ్చు, నడ్డా గారి దగ్గర కావచ్చు, ప్రధాని గారి మోడీ గారి దగ్గర నుంచి పూర్తిగా ఎనాలిసిస్ రిపోర్ట్స్ అన్ని కూడా ఆంధ్రప్రదేశ్ లో ఫేవర్ టు టీడీపీ జనసేన ఈ ప్రభుత్వం ఖచ్చితంగా వచ్చి తీరుతుందని బీజేపీ దగ్గర ఉన్న పూర్తి సమాచారం ఉంది. అలాగే వారితో కలిసి బహుశా ఈ మన సైడ్ కూడా బీజేపీ పెరగడానికి బీజేపీ రాజకీయాలు ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి మోడీ గారు ఈ ఆంధ్రప్రదేశ్ లో పూర్తిగా టీడీపీ జనసేన పార్టీకి సపోర్ట్ ఇస్తారని బీజేపీ పార్టీ వారు, నేను మా pawan kalyan గారు మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు విధంగా మేము పూర్తిగా విశ్వసిస్తున్నాం. ఈ ప్యానల్ ఖచ్చితంగా ఎదురుకెళ్ళి Andhra రాష్ట్ర ప్రభుత్వంలో 2024 ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని తెలియజెప్తాను.
Done. Thank you Rajasekhar గారు. క్లియర్ కట్ చెప్తున్నారు, ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ జనసేన ఏర్పాటు చేయబోతోంది కాబట్టి భారతీయ జనతా పార్టీ అలయన్స్ నడవబోతోంది. సో భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం జనసేన కలిసి ఈసారి అంటే భారతీయ జనతా పార్టీ సపోర్టింగ్ తోటి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నాం అంటూ జనసేన చాలా క్లియర్ కట్గా మాట్లాడుతున్నారు. ఈ అర్ధరాత్రి ఈ రాత్రికి జగన్మోహన్ రెడ్డి రేపు ఢిల్లీ వెళ్ళడం, రేపు భేటీ కావడం కాంప్రమైజింగ్ అనుకోవాలా లేదంటే వద్దు అనుకోవడానికా? ఆల్రెడీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారు,
పూర్తిగా కాంప్రమైజింగ్ కోసమేనండి,
ఏం చెప్తారు?
పూర్తిగా కాంప్రమైజింగ్ కోసమే.
రెండు వైపులా చదువుతున్నారా?
మీకు చెప్పారండి మోడీ గారు, అమిత్ షా గారు, రమేష్ గారు మీకు చెప్పారు.
వన్ సెకండ్ రాజశేఖర్ గారు.
ఇరువైపులా చర్చలు జరిగి ఉండబట్టే ఈ రోజున chandrababu నాయుడు గారు ఢిల్లీ వెళ్ళటం జరిగింది. అమిత్ షా గారు, నడ్డా గారు ఈ భారతీయ జనతా పార్టీకి అగ్రనేతలు, వాళ్ళిద్దరితో కూడా ఆయన చర్చించడం జరిగింది. ఆయన మళ్ళీ pawan kalyan గారు మిత్రపక్షమైన pawan kalyan గారితో మాట్లాడి మళ్ళీ pawan kalyan గారు ఢిల్లీ వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతుంటే ఆల్మోస్ట్ ఆల్ పొత్తు ఖరారైనట్టుగానే మనం భావించవచ్చు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ సింగిల్గా వెళ్తుంది. అలాగే బీజేపీ కూటమి ఏదైతే ఇప్పుడు
పొత్తు ఖరారైంది అంటున్నారు, పొత్తును చెడగొట్టే వ్యూహం ఏమైనా పనిచేస్తుంది అనుకోవాలా?
అంటే చెడగొట్టే వ్యూహం అనేది ఉండదండి. కాకపోతే ఏంటంటే ఏదైతే ఇది లాస్ట్ అసెంబ్లీ సెషన్స్ అయిపోయినాయి, ఈ సీజన్కి ఈ ఏదైతే 2014 2019 నుంచి 2024 వరకు 5 సంవత్సరాల అసెంబ్లీ టర్మ్ అయిపోయింది. అలాగే ఈ టర్మ్ ముఖ్యమంత్రిగా మళ్ళీ నెక్స్ట్ గెలిస్తే మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారా అనేది మన ప్రజల తీర్పుని బట్టి ఉంటుంది. ఈ టర్మ్ ముఖ్యమంత్రిగా ఇక లాస్ట్ ఆయన ప్రధానమంత్రి గారిని భేటీ కాబోతున్నారు. ఈ రాష్ట్ర ఏదైతే సమస్య ఏదైతే పెండింగ్ ప్రాజెక్టులు అయితే పెండింగ్ నిధులు అయితే ఉన్నాయో దాని గురించి అని దాని మీద ఆయన వెళ్ళడం జరుగుతుంది. కానీ అంటే
ఇంకా నెల రెండు నెలలు ఎన్నికలు, ఇంకా ప్రాజెక్టులు, నిధులు.
కానీ.
లేదు, మీరు ఒక విషయం మర్చిపోయారు సార్.
ఫిబ్రవరి 16 మనకి నోటిఫికేషన్
ఇవాళ Quorum
1 second.
వచ్చేస్తే ఇక ప్రాజెక్ట్ గ్రాంట్ ఇచ్చారా?
లేదని చెప్పి సభ వాయిదా వేశారు. ఆ ఎమ్మెల్యేలు వాళ్ళందరూ ఏమో సినిమాలకు తిరుగుతున్నారు. నిజంగా మాట్లాడితే మంత్రులు వీళ్ళందరూ, because they have quoted, మేమంటాం కాదు. అలానే మనం చూస్తే ప్రజా సమస్యలు ఏమో గాలికి వదిలేశారు వీళ్ళు. ట్రూగా ఇవాళ ఎప్పుడు అసెంబ్లీ జరిగినా సరే భజన తప్పించి ఏం కనపడదు మనం. సో అతి త్వరలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇంటికి వెళ్తున్నారు. అంతకు మించి ఇక్కడ పెద్దగా పాయింట్ ఆఫ్ డిస్కషన్ అసలు ఏమీ లేదు శ్రీకాంత్ గారు.
డన్. మొత్తానికి ఎవరింటికి వెళ్ళబోతున్నారు, ప్రజలు ఎవరిని కుర్చీ ఎక్కించబోతున్నారు? ఎన్నికలు సమీపిస్తున్న వేళ హస్తిన ప్రయాణాలు, ఒక రాజకీయ ఉత్కంఠ మాత్రం కనిపిస్తోంది. బట్ కేంద్రం ఒక క్లారిటీతో ఉంది అన్నది మాత్రం కొన్ని సంకేతాలు వస్తున్నాయి. ఆ క్లారిటీ ఏంటి అన్నది భేటీ అయినటువంటి నాయకులు బయటకు వచ్చి మాట్లాడితే తెలుస్తుంది. అప్పటి వరకు రాజకీయంగా ఏం జరగబోతోంది, గణాంకాలు ఎట్లా ఉండబోతున్నాయి, ప్రజల పల్స్ ఎట్లా ఉండబోతోంది, కేంద్రం ఏం ఆలోచన చేసింది. Let's see what will happen. That's all for now. ఇది వాళ్ళ prime time debate. Thank you so much Jyotsna గారు.